ముందుగా మనందరి గురువు బ్రహ్మర్షి పితామహ పత్రీజీకి ఆత్మ ప్రణామాలు తెలియచేసుకుంటూ, మరి పెద్దలు జక్కా రాఘవరావు గారు, కిషన్ రెడ్డి గారు, మరి మానసరోవరం రామిరెడ్డి గారు, హనుమంతరావు గారు, గంగారెడ్డి గారు, వీళ్ళందరూ ఎంతో బిజీగా ఉంటూ మరి పిఎస్ఎస్ఎం మూమెంట్లో మరి ఈ ప్రోగ్రాం గురించి ఇంత దూరం వచ్చి అంటే పిఎంసికి ఎంతో సపోర్ట్ అందిస్తున్నారు. వారందరికీ కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. అలాగే మరి పిఎంసికి అంబాసిడర్గా ఉంటూ ఒక బాధ్యత తీసుకుని చక్కగా పిఎంసికి సహకరిస్తున్న అంబాసిడర్స్ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలండి. సత్యమేవ జయతే అంటాం. అంటే సత్యం ఎక్కడ ఉంటుందో జయం అక్కడ ఉంటుంది. సత్య మార్గంలో వెళ్ళినప్పుడు కొన్ని ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి, కానీ చిట్ట చివరిగా వాళ్ళు ఆ జయం అనేది వాళ్ళని వరిస్తుంది. ఎందుకంటే సత్యానికి ఉన్న పవర్ అలాంటిది. మరి నిరంతరం సత్యాన్ని విశ్వవ్యాప్తం చేస్తున్న pyramid meditation channel, మరి అంటే అది ఆ రన్నింగ్లో కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా అంతిమంగా ఆ విజయం అనేది ఆ ఛానల్కి ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే అది సత్యాన్ని నిరంతరం మరి ప్రపంచవ్యాప్తంగా అందరికీ అందాలి అన్న ఉద్దేశంతో ఆ ఛానల్ కృషి చేస్తుంది. కనుక మరి అంటే ఈ ఛానల్కి సపోర్ట్ చాలామంది చాలా రకాలుగా సపోర్ట్ చేస్తున్నారు. మేము అంబాసిడర్స్తో మాట్లాడుతున్నప్పుడు కొంతమందికి అసలు పిఎంసి అంటే దాంట్లో వర్క్ చేయటం అంటే వాళ్ళు ఎంతో ఇష్టంగా చెప్తూ ఉంటారన్నమాట. వర్క్ చేయటం ఎంతో మాకు అదొక అవకాశం అన్నట్టుగా ఉంటారు. ఇప్పుడు ఎవరికైనా డౌట్ ఉందనుకోండి, వాళ్ళు వర్క్ చేయటం ఆగితే ఓకే, కానీ వర్క్ చేసే వాళ్ళని కూడా ఆపారనుకోండి, అక్కడ ఏం జరుగుతుంది? ఇక్కడ పిఎంసికి వర్క్ చేయటం అంటే మన అభివృద్ధి కోసం మనం వర్క్ చేసుకుంటున్నాం. మరి అవతల వాళ్ళ అభివృద్ధికి ఆగినప్పుడు మరి దాని కాన్సిక్వెన్సెస్ అన్నది వాళ్ళు కూడా ఫేస్ చేయాల్సి ఉంటుంది కదా. ఒక నిమిషం అంటే ఛానల్ అనేది మనకు కొత్త, ఒక ఛానల్ మనం రన్ చేసుకునేటప్పుడు తెలియక కొన్ని మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి, కానీ తెలియకుండా కామెంట్స్ అన్నది చేయకూడదు. మనకి పత్రిసార్ మొదటగా నేర్పింది అదే వాక్క్షేత్రం అని. మిగతా అన్ని విషయాలకి ఎంతో స్వేచ్ఛ ఇచ్చారు, కానీ వాక్క్షేత్రం గురించి ఎవరైనా సరిగా మాట్లాడకపోతే మాత్రం సారు ఊరుకునే వాళ్ళు కాదు. మరి స్పిరిచువాలిటీలోకి వచ్చాక మనం నేర్చుకున్న కూడా మొదటిగా ఏంటి అంటే no comment, no complaint, no judgements అన్నదే. కనుక ఎవరికైనా డౌట్ ఉంటే వాళ్ళు వచ్చి పిఎంసికి వచ్చి చూడండి ఒకసారి, అక్కడ వర్క్ ఏ రకంగా జరుగుతుంది, అందరూ మేనేజ్మెంట్ ఎంత కష్టపడుతున్నారు ఈ ఛానల్ ముందుకు తీసుకెళ్ళటానికి అన్నది తెలుసుకుని అప్పుడు కామెంట్ చేయండి. కానీ తెలియకుండా ఏవేవో మాట్లాడితే అంటే ఛానల్ అనేది ఆగదు.
మనం చేసినా చేయకపోయినా, ఎందుకంటే సత్యము విశ్వవ్యాప్తం చేయాలన్న ఉద్దేశంతో ఛానల్ స్థాపించారు పత్రీజీ. కనుక ఛానల్ అనేది ఆగదు. కానీ మనం కామెంట్స్ చేయటం వల్ల ఆ పరిణామాలు మనమే ఎదుర్కోవాలి. ఒక నిమిషం మేనేజ్మెంట్ నిజంగానే మిస్యూజ్ చేస్తున్నారు, అనవసరంగా ఖర్చు పెడుతున్నారు అనుకోండి, ఆ కాన్సిక్వెన్సెస్ ఎవరు పొందుతారు? వాళ్ళే కదా. ఇక్కడ ప్రతి వ్యక్తి, ఇది పబ్లిక్ మనీ, ప్రతి వ్యక్తి ఇచ్చే రూపాయి చాలా వాల్యుబుల్. ఒక రూపాయి 10 రూపాయలు, 10 రూపాయలు కాదు, అంతకన్నా ఎక్కువే. ఒక టైలరింగ్ చేసుకునే ఆవిడ మరి ఆవిడకు వచ్చిన అమౌంట్లో ట్రస్ట్కి ఇస్తూ ఉంటారు ప్రతి నెల. ఒక ఆటో డ్రైవర్ మరి తనకు వచ్చే దాంట్లో ట్రస్ట్కి ఇస్తూ ఉంటారు. అలాగే ఒక మేడం అయితే ఆవిడ టీచర్గా వర్క్ చేస్తూ జంగారెడ్డిగూడెంలో ఉంటారు, ఈశ్వరి మేడం. సగం శాలరీ ఆవిడకు వచ్చే, అంటే ఆవిడ నెల కష్టార్జితంలో సగం శాలరీ దీనికి ఇచ్చేస్తున్నారు. ఆవిడ ఇవ్వటమే కాకుండా వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అబ్బాయి కూడా ఇస్తున్నారు. అంటే వాళ్ళకి దీని యొక్క ఇంపార్టెన్స్ తెలుసు కనుక ఇంత చక్కగా ఇస్తున్నారు. మరి కనుక ఫ్రెండ్స్, ఇప్పుడు అనవసరమైన కామెంట్స్, ఇప్పుడు కొంతమంది ఈ మాటలు విని ఆగిపోతున్నారు వర్క్ చేయకుండా. కనుక దయచేసి ఎవరికైనా డౌట్ ఉంటే పిఎంసీకి వచ్చి చూడండి, అక్కడ ఏ విధంగా వర్క్ జరుగుతుంది అనేది చూడండి, తర్వాత మీ నిర్ణయం మీరు తీసుకోండి. ఇక్కడ హనుమంతరాజు గారు మరి వారానికి ఒక 2-3 రోజులు పిఎంసీకి వచ్చి, ఒక సంస్థ నిలబడాలి అంటే మొదటిగా ఖర్చు తగ్గించాలి, అనవసరమైన ఖర్చును తగ్గించాలి. తర్వాత అమౌంట్ ఎలా జనరేట్ చేయాలి అన్న దాని మీద మరి ఫోకస్ చేయాలి. ఆ రెండు విషయాల్లో ప్రతి చిన్న దాని మీద కూడా ఎంతో శ్రద్ధ చూపిస్తున్నారు. ఈ వయసులో కూడా మరి ఎంతో టైంని స్పెండ్ చేస్తున్నారు హనుమంతరాజు గారు. మరి అసలు ఆయన ఉండటమే, పిఎంసీకి అండగా ఉండటం మనందరూ పిరమిడ్ మాస్టర్స్ అందరు చేసుకున్న అదృష్టం. ఒకసారి సార్ గట్టిగా క్లాప్ చేద్దాం. కనుక ఫ్రెండ్స్, మరి ఈ కామెంట్స్ పట్టించుకోవద్దు దయచేసి. ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే మీరు డైరెక్ట్ రండి. ఇది మన ఛానల్, మనది వసుదైక కుటుంబం, పిరమిడ్ కుటుంబం అనుకుంటున్నాం. ఒక కుటుంబంలో ఏదైనా విషయం సరిగా లేదు అనుకున్నప్పుడు అందరం కలిసి ఎట్లయితే చర్చించుకుంటామో చక్కగా అట్లా మనం అందరం మరి మాట్లాడుకుందాం. ఓకే, నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటి అంటే, చాలామంది ఇలా వెళ్ళినప్పుడు మరి అంబాసిడర్స్ గురించి చెప్పినప్పుడు, ఇలా పిఎంసీకి సపోర్ట్ చేయమన్నప్పుడు ఏం చెప్తుంటారంటే, మా ప్లేస్లో ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, పిరమిడ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, సెంటర్స్ రన్ అవుతూ ఉన్నాయి, మరి దానికి వర్క్ చేస్తున్నాం కదా మేము, మళ్ళీ దీనికి ఏ రకంగా వర్క్ చేయగలము అని అంటూ ఉంటారు. కాకపోతే ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయం అంటే, ఆ ప్లేస్లో ఉన్న పిరమిడ్ మాస్టర్గా అక్కడ వర్క్ చేయటం అనేది మీ బాధ్యత. ప్రతి అక్కడ ఉన్న మాస్టర్గా మీరు దానికి సపోర్ట్ చేయాలి. అది ఏ కార్యక్రమం అయినా, ఒక పిరమిడ్ కన్స్ట్రక్షన్ అయినా, శాకాహార ర్యాలీ అయినా, ఒక క్లాస్ అయినా, ఏదైనా కూడా. అంటే అది చేస్తున్నాం కదా అని ఆగిపోకూడదు. దాంతోపాటుగా మరి పిఎంసి కూడా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే పిఎంసి ద్వారా మన రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు వాళ్ళకే కాకుండా మరి ఇతర రాష్ట్రాల్లో ఉన్న తెలుగు వారికి, విదేశాల్లో ఉన్న తెలుగు వారికి కూడా ఎంతో అద్భుతమైన జ్ఞానం అందుతుంది. అంటే పిఎంసి ద్వారా ఒక యూనివర్సల్ వర్క్ అనేది జరుగుతుంది. మనం మన ప్రాంత అభివృద్ధే కాకుండా మరి యూనివర్సల్గా జరిగే అభివృద్ధిలో కూడా మనం పార్టిసిపేట్ చేయాలి. అంటే ఎవరు ఎంత చేయగలరో మన శక్తి మేరకు మనం వర్క్ చేయాలి. అంతేకాని నేను ఏదో చేస్తున్నాను కదా అక్కడ ఇంకా చాలు అని అనుకోవటానికి లేదు. చేయగలిగిన వాళ్ళు మాత్రం తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు తన ప్రాంతంలో వర్క్ చూసుకుంటూ పిఎంసికి కూడా సపోర్ట్ చేయాలి. అది ఫ్రెండ్స్. ఇంకొకటి, మరి పిఎంసి ట్రస్ట్ తరపున చాలా అద్భుతంగా వర్క్ జరుగుతుంది. స్టార్టింగ్లో మరి ఎవరూ లేరు, నేను, మాధవి మేడము, మరి హనుమంతరాజు గారి గైడెన్స్లో అట్లా. కానీ ఒక లాస్ట్ ఇయర్ జూన్ నుంచి మాత్రం ట్రస్ట్కి మేనేజర్గా మరి సత్యనారాయణ గారు, సీతా మేడం వాళ్ళెంతో వర్క్ చేస్తున్నారు సపోర్ట్గా. అలాగే అకౌంట్స్కి పరమాని తను కూడా అంతా ఒక సిస్టమేటిక్గా జరుగుతుంది హనుమంతరాజు గారి గైడెన్స్లో. ప్రతిదీ కూడా రిసీట్స్ పంపడం విషయం కానీ, మరి ప్రతి అంబాసిడర్ నుంచి వచ్చే అమౌంట్ ఒక్కొక్క అంబాసిడర్కి ఒక ఎక్సెల్ రెడీ చేసి మరి ఆ అమౌంట్స్ అందులో వేయటం కానీ, మళ్ళీ వాళ్ళకి రిసీట్ బుక్స్ ఇవ్వటము, అవన్నీ కూడా ఒక ఎక్సెల్ మెయింటైన్ చేయటం, అలాగే వాళ్ళకి ఐడి కార్డ్స్ ఇవ్వటం, మరి వాళ్ళ బర్త్డే విషెస్ తెలియచేయటం, ఇలా అంతా ఒక సిస్టమేటిక్గా వర్క్ అనేది జరుగుతుంది. అలాగే మేము ప్రతి వీకు మెడిటేషన్ అనేది పెడుతున్నాం. అంటే అంబాసిడర్స్ అందరినీ ఒక వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేసి మరి ప్రతి బుధవారం 8:30 నుంచి 9:30 వరకు ఒక గంట మెడిటేషన్. ఎందుకంటే గ్రూప్గా ఒక ఎనర్జీ, ఆ కనెక్టివిటీ ఉంటుంది. అలాగే వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మరి పర్సనల్గా మాట్లాడొచ్చును ఫేస్ టు ఫేస్ అన్న ఉద్దేశంతో అది మనం 1.5 ఇయర్ నుంచి రన్ చేస్తున్నాం. అలాగే మధ్య మధ్యలో ఒక 11 డేస్ మెడిటేషన్ క్లాసెస్, మరి 21 డేస్ అని మెడిటేషన్ పెడుతూ ఉన్నాం. అలా మరి అందరూ ఒక టీం వర్క్, మరి ట్రస్టీస్ కూడా మాధవి మేడం కానీ, అలాగే మరి శేషరత్నం గారు కానీ, శ్రీలక్ష్మి మేడం అందరూ కూడా ఎంతో కోఆపరేషన్ చేస్తున్నారు. అందరం ఒక మాట మీద ఉండి చక్కగా వర్క్ చేస్తున్నామండి. చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మనం చేసే వర్క్ మరి చక్కగా ఒక వేలో వెళ్తుంది, సద్వినియోగం అవుతుంది అన్నప్పుడు ఆ సాటిస్ఫాక్షన్ అనేది చాలా బాగుంటుంది. కనుక మరి ట్రస్ట్ తరపున హనుమంతరాజు గారి గైడెన్స్లో, ట్రస్టీస్ సహకారంతో, అలాగే మేనేజర్ సత్యనారాయణ గారు, సీతా మేడం వీళ్ళందరూ ఎంతో అద్భుతంగా వర్క్ చేస్తున్నారు వాళ్ళు. అలాగే ఈసీఎస్కి రాజశేఖర్ గారు, కళ్యాణ్ గారు మరి వర్క్ చేస్తున్నారు. ఇలాగా ఎంతో అద్భుతంగా ఒక టీం ఫామ్ అయ్యి వర్క్ చేయటం జరుగుతుందండి. అలాగే అంబాసిడర్స్ కూడా మరి చాలా అద్భుతంగా వాళ్ళు వర్క్ చేస్తున్నారు. మరి ఎంతోమంది అచీవర్స్ అయ్యారు. అంటే వాళ్ళు ఏదైతే టార్గెట్ ఉందో చక్కగా దాన్ని రీచ్ అయ్యారు. కొంతమంది అయితే కంటిన్యూ చేస్తున్నారు 2 ఇయర్స్ నుంచి కూడా. అంటే వాళ్ళ టైం అయిపోయినా కూడా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా వాళ్ళు చక్కగా మళ్ళీ అంబాసిడర్గా ఉండి వర్క్ చేస్తున్నారు.
అలాగనే మరి ఒక్కొక్క అంబాసిడరు ఇద్దరు ముగ్గురిని కూడా జాయిన్ చేస్తున్నారు. మరి అంటే మీ ప్లేస్లో ఎవరైనా దీనికి వర్క్ చేయగలరు అనుకున్న వాళ్ళని చక్కగా మీరు జాయిన్ చేస్తే కనుక ప్రతి ప్రాంతం నుండి ఒక అంబాసిడర్ ఉన్నారనుకోండి, ప్రతి ఊరు నుంచి ఒక అంబాసిడర్ ఉంటే మరి వాళ్ళు పిఎంసి గురించి వాళ్ళు అక్కడంతా అవేర్నెస్ కల్పిస్తే ఎంతో అద్భుతంగా పిఎంసికి ఆ సపోర్ట్ అనేది అందుతుందండి. చక్కగా మనం మరి కనుక అంబాసిడర్స్ వాళ్ళు వర్క్ చేయటంతో పాటుగా మీ ప్లేస్లో ఇంకెవరైనా వీళ్ళు అంబాసిడర్గా చేయగలరు అన్న వాళ్ళకి కొంచెం దీని గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేసి చక్కగా, అంటే చాలామంది అంబాసిడర్ వాళ్ళు జాయిన్ అయినాక వాళ్ళు ఎంతో పొందారు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తుంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మరి వాళ్ళందరూ కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోండి. అంటే మీరు ఏదైతే మీ అనుభవం ఉందో వాళ్ళు కొంతమందికి ఇన్స్పిరేషన్ అవుతుంది అది. కనుక మనందరం కూడా ఒక టీం వర్క్ చేద్దాం, మనకి చక్కగా సపోర్ట్ ఉంది. అలాగే మరి thank you friends అందరికీ, చక్కగా నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా thank you.